బిడ్డలు తయారవుతారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అక్షర జ్ఞానంతో ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద మంచి నీళ్లు కోసం పోరాటం చేసి మహర్ చెరువు ఉద్యమాన్ని గ్రామ ప్రజలకు అందించి పోరాటం చేసిన మొదటి ఉద్యమం అయితే, ఈరోజు అన్ని హక్కులు మనకు అందించి మనం పోరాటం కాదు, మీరు శాసించాలి, ఈ రాజ్యంలోకి అడుగు పెట్టాలి, మహిళలు రాజ్యంలోకి అడుగు పెట్టాలి, ఎస్సీలు అడుగు పెట్టాలి, ఎస్టీలు ఈ రాజ్యంలో అడుగు పెట్టాలి, బీసీలు కావాలి. ఈ మూడు కులాలు కలిస్తే తప్పకుండా మీ భవిష్యత్తుకు పునాదులు పడతాయన్నటువంటి రాజ్యాంగం కల్పించిన హక్కులతో మనం పోరాడుదాం. ఎవరి దగ్గర తల ఉంచాల్సిన అవసరం లేదు. పోరాడి సాధించి మన బిడ్డలకి బంగారు భవిష్యత్తుకి వెళ్దాం. డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఓటు హక్కుని ఐదు ఏళ్ళకి ఒకసారి వచ్చే ఓటుని రెండు వేల రూపాయలకి, వెయ్యి రూపాయలకి, కోటరు సీసాలకి మనం బలిచ్చుకున్నంత కాలం మన ప్రాణాన్ని మనం తీసుకున్న వాళ్ళం అవుతాం. ఏ రోజైతే ఓటుని కనీసం ఒక నియోజకవర్గంలో వంద వంద ఓటులైనా చీల్చగల శక్తి మనలో ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మన కాళ్ళ దగ్గరకు వచ్చిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అటువంటి ఓటు ఓటు రాజకీయంలోకి వెళ్దాం. మన బిడ్డలు పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ అగ్రవర్ణాల నివాసం ఉన్నటువంటి స్త్రీలు ఎలా ఉంటున్నారు, మన జాతిలో ఉన్నటువంటి స్త్రీలు ఎలా ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఆర్థికమైన పరిస్థితులు లేక, పిల్లలు చదువుకునే పరిస్థితులు లేక, అవేర్నెస్ లేక మన జాతి బిడ్డలు బయటికి రాకుండా ఇళ్లలోనే ఉంటూ మన బిడ్డలు, మన తాతలు, మన తండ్రులు, మన నాన్నలు రిక్షాలు తొక్కాం, డ్రైవర్లుగా పనిచేసాం. కానీ మనతో ఉన్నటువంటి మిగతా కులాలు కారుల్లో తిరుగుతున్నారు, వ్యవసాయం చేస్తున్నారు, పరిశ్రమలు స్థాపించారు. మనం ఇంకా రెండు రెండు సెంట్ల స్థలం కోసం పోరాడుతూనే ఉన్నాం. రెండు సెంట్ల కోసం పోరాటం కాదు, ఈ రాజ్యంలో స్థానం కోసం, ఈ కుర్చీ కోసం, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మన ఉనికి కాపాడు కోసం కోసం అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని చేతబట్టి మన హక్కులు పోరాడుతూ మనం కూడా అగ్రవర్ణాలతో పాటు సమానంగా నిలబడటానికి ఓటును వినియోగించుకోవడానికి ముందుకెళ్దాం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. చిన్నపిల్లలు, యువత చెడు మార్గాల్లోకి వెళ్తున్నాం. ఈ రోజు మీరున్నారు, చిరంజీవి కానీ, బాలకృష్ణ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఏ హీరో అయినా సరే కటౌట్లు కట్టేది మీరు. మీ తల్లిదండ్రులు ఇస్తున్నటువంటి డబ్బులతో హీరోలందరికీ కటౌట్లు కట్టి రక్తదానాలు చేసి మీకు మీరు ఉండటానికి, మీరు ఈ సమాజంలో మనిషిగా గుర్తించడానికి మీకు జీవాన్ని పోసింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అక్టోబర్ డిసెంబర్ ఆరో తేదీ, ఏప్రిల్ పద్నాలుగు మాత్రమే ఆయన్ని స్మరించుకుంటాం. మీ జీవితానికి లీడర్, మీకు జన్మనిచ్చింది మీ నాన్న, మీ తల్లిదండ్రులు అయితే నీకు జీవితాన్ని ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మనం ఈ రోజు ఇక్కడ మాట్లాడటానికి అవకాశం కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఇరవై తొమ్మిది ఎమ్మెల్యేలుగా ఎస్సీ రిజర్వ్ స్థానాలు ఈ రాష్ట్రంలో నిలబడుతున్నామంటే దానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నిన్ను మనిషిగా గుర్తించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. నువ్వు ఈ సొసైటీలో, ఈ రాజ్యంలో ఎవరినైనా ఎదిరించగల శక్తివంతుడిగా నీకు హక్కులు కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ అన్ని కావాలన్నా నీకున్నటువంటి ఒకే ఒక ఆయుధం, నీకు వజ్ర ఆయుధం. ఆ దేవుడి చేతిలో, విష్ణువు చేతిలో చక్రం ఎలాగో నీ చేతిలో ఉన్న ఒకే ఒక ఆయుధం ఓటు. ఆ ఓటుని మన కోసం మనం వాడతాం. చరిత్ర తిరగరాయటానికి మనం అందరం కలిసికట్టుగా ముందుకెళ్దామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అనేక అంశాలు మన పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు ఎక్కువ శాతం గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్తా ఉన్నాం. అలాగే సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకుంటున్నాం. గురుకుల పాఠశాలలో సీట్ల కోసం పిల్లలు చదువుకుంటున్నారు. బీసీ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకుంటున్నారు. గవర్నమెంట్గా ఒకటే చెప్తున్నాం, ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మా బిడ్డలు చదువుకుంటానికి గవర్నమెంట్ స్కూళ్ళలో, గవర్నమెంట్ హాస్టల్లో చదువుకుంటున్నాం. ప్రతి బిడ్డకి నలభై ఐదు రూపాయలు నలభై ఐదు రూపాయలు రోజుకి మీరు ఇస్తుంటే వాడికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనానికి నలభై ఐదు రూపాయలు ఒక పిల్లాడికి సరిపోయిద్దా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మన బిడ్డలు చదువుకుంటానికి స్కూల్లో వేస్తే గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెడుతుంది. ఒక పిల్లాడికి నలభై ఐదు రూపాయలు ఇస్తుంటే సోషల్ వెల్ఫేర్లో చదువుతున్న బిడ్డలకి పౌష్టిక ఆకారం ఆహారం సరిపోయిందా? నలభై ఐదు రూపాయల నుంచి ఒక పిల్లవాడు సగటు రోజుకి ఎంత డబ్బు ఖర్చు పెడితే మంచి ఆహారం అందిద్దో అంత డబ్బుల్ని ప్రభుత్వం మంజూరు చేసి మన బిడ్డలు కూడా మంచిగా చేసే హక్కుని ప్రభుత్వం కల్పించాలి. ఆ డబ్బు మన డబ్బు, మనం కడుతున్నటువంటి జిఎస్టీ ద్వారా ప్రభుత్వం నడపాలి. ఏ ప్రభుత్వం వచ్చినా మా బిడ్డల చదువుల కోసం చిన్నపిల్లల్ని బడికి పంపిస్తే ఆ బిడ్డలకి మీరు ఇస్తున్న నలభై ఐదు రూపాయలని డెబ్బై ఏడు రూపాయలు చేసి మా బిడ్డలను ఆదుకోవాలని కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నా. అదేవిధంగా హాస్టల్స్లో అత్యంత దారుణంగా ఉంటున్నాయి. డబ్బులు లేక, ఆర్థిక పరిస్థితులు లేక, ప్రైవేటు స్కూళ్ళల్లో, ప్రైవేటు కాలేజీల్లో చేర్చలేక ప్రభుత్వాలు ప్రభుత్వ స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాల చేరుస్తున్న మనం అక్కడ హాస్టల్లో సరైనటువంటి బాత్రూమ్స్ లేక, సరైనటువంటి స్నానాలు లేక, పడుకుంటానికి కనీసం మంచం అనేది లేకుండా, పరుపు లేకుండా, దిండు లేకుండా మగ్గిపోతున్నటువంటి నా జాతి బిడ్డల మొత్తానికి ఈ రోజు నుంచి ఏపీఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి స్కూల్కి వెళ్తాం, ప్రతి హాస్టల్కి వెళ్తాం. మా పిల్లలు పెడుతున్నటువంటి అన్నం దగ్గర నుంచి, ఆహారం దగ్గర నుంచి కాస్మెటిక్ ఛార్జీలు ఎంత ఇస్తున్నారో ప్రతిదీ అడిగి మా పిల్లల భవిష్యత్తుకి బంగారు బాటలేయడానికి మాకు మేమే పోరాటం చేసి ప్రభుత్వం దగ్గర నుంచి మన బిడ్డల చదువు కోసం పనిచేసి పోరాడదాం. మీరందరూ పోరాటానికి సిద్ధమేనా అని అడుగుతున్నా. పోరాటం అయితే చప్పట్లు కొట్టండి, పోరాడదాం, మన కోసం కాదు మన బిడ్డలకి బంగారు భవిష్యత్తును అందిద్దామని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఒక ఐఏఎస్ చదవాలంటే కనీసం ఒక వ్యక్తి ఐఏఎస్ అవ్వాలంటే మూడు నుంచి నాలుగు అటెంప్ట్ చేస్తే కానీ ఒక ఐఏఎస్లో సెలెక్ట్ కాలేడు. అటువంటి బిడ్డ డిగ్రీ చదివిన తర్వాత కోచింగ్ వెళ్ళాలంటే రెండు మూడు లక్షలు అవుతాయి. రెండు మూడు లక్షలు పెట్టి కోచింగ్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్న మేము ఐఏఎస్ ఐపీఎస్లు అవుతే ఈ దేశ చరిత్రలో మార్చడానికి మేము ముందుంటాం. ఆ ఐఏఎస్ అవడానికి ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో ట్రైనింగ్ ఇవ్వటానికి ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నతమైన ఉద్యోగాల కల్పన కోసం ప్రభుత్వాలు తప్పకుండా ఏర్పాటు చేసి ట్రైనింగ్ క్లాసులు పెట్టి మా బిడ్డలు కూడా ఉపాధి వైపు నడిపించడానికి, మా బిడ్డలు కూడా చదువుకోవడానికి అవకాశాలు ప్రభుత్వాలు కల్పించేదాకా మరో పోరాటాన్ని కూడా మనం చేద్దామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. విద్యార్థులు ఒకవైపు మహిళలకి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, కానీ మహిళలకు కావాల్సింది వ్యాపారం. ఏ అగ్రవర్ణాల స్త్రీలు చదువుకొని వ్యాపారం చేసి ఈ దేశంతో పాటు విదేశాల్లో కూడా పోటీ పడుతున్నటువంటి స్త్రీలు ఎలా ఉన్నారో మా జాతి బిడ్డల్లో ఉన్నటువంటి స్త్రీలు కూడా వ్యాపార రంగంలో ముందుకెళ్ళడం కోసం కనీసం పది లక్షల రూపాయలు లోను ప్రకటించి కుట్టు మిషన్ ఉన్నటువంటి వ్యక్తులకి కుట్టు మిషన్లు ఏర్పాటు చేయాలి. షాపులు పెట్టుకున్న వారికి పది లక్షల రూపాయలతో షాపులు పెట్టడం కోసం ఎంఎస్ఎంఈ కల్పిస్తున్నటువంటి లోనుని ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో అర్హత కలిగిన వ్యక్తులందరూ కూడా పోరాటం చేసి మన భవిష్యత్తుని మనమే పునాదులు వేసుకుందామని కూడా తెలియజేసుకుంటున్నా. ఏ స్త్రీ కూడా ఏ స్త్రీ కూడా మీకు ఉన్న హక్కులు మీరు ఉండండి. ఏ స్త్రీ అయితే ముందుండి పోరాటం చేసిందో ఆ హక్కులు సాధించడంలో పురుషులందరూ కూడా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా స్త్రీలు ఒకవైపు, పురుషులు ఒకవైపు విద్యార్థుల జీవితాల కోసం, అదేవిధంగా ప్రభుత్వాలు సాగు చేసుకుంటానికి అన్ని వర్గాలతో సమానం కోసం ఉండటానికి భూములు ఇస్తే ఆ భూములు ఈరోజు మన చేతుల్లో లేవు. ప్రతి భూమి కూడా అగ్రవర్ణాలు బలవంతుల చేతిలో ఉన్నాయి. ఆ బలవంతుల చేతిలో ఉన్నటువంటి భూముల్ని వెనక్కి తీసుకొని గతంలో ఎవరైతే ప్రభుత్వాలు భూములు ఇచ్చారో వాళ్ళకి వెనక్కి తీసుకొచ్చే విధానంతో మనం పోరాటం చేయబోతున్నాం కూడా మీ అందరికీ తెలుస్తున్నా. ఎవరికైతే భూములు ఇచ్చారో, ఎవరు భూములైతే లాక్కున్నారో, ఎవరు భూములైతే కబ్జాకు గురై ఉన్నాయో ఆ భూములన్నీ తిరిగి తెచ్చే తెచ్చే వరకు పోరాడతాం. పోరాడి సాధించి ఆ భూములు మళ్ళీ మనకు వచ్చే విధానంతో ముందుకెళ్దాం. ఈ రాష్ట్రంలో దాదాపు ఏడు లక్షలుగా ఏడు లక్షల ఎకరాలకు పైగా భూములు ఖాళీ భూములు ఉన్నాయి. ఆ భూములన్నీ భూములు లేని నిరుపేదలకి భూ పంపిణీ చేయాలి. భూమి లేనటువంటి, ఇల్లు లేనటువంటి వ్యక్తులకి మూడు సెంట్లు భూమి కేటాయించాలి, ఎకరం భూమి ఇవ్వాలి. ఈ లెక్కలన్నీ సర్వే చేసి భూమి లేని, ఇల్లు లేనటువంటి ప్రతి బిడ్డకి రాజకీయాలు చూడకుండా ప్రతి ఒక్కరికి సర్వే చేసి సర్వే లెక్కలు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి బిడ్డకి తెలిసే విధంగా ప్రభుత్వాలు చేయాలి. చేసే విధానంతో పోరాడుదాం. పోరాడితే పోయేది బానిస సంఖ్యలు తప్ప ఒరిగేది ఏం లేదు. పోరాడి సాధించి మన హక్కుల కోసం ముందుకెళ్దాం. మీకోసం, మీ అందరి కోసం ఈ జిల్లాలో దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై నాలుగు లక్షల మంది పైగా మాదిగలు ఉన్నాం. డెబ్బై ఏడు లక్షల మంది మీద ఉపకులాలు ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలిస్తే దాదాపు రెండు కోట్ల మంది పైగా ఉన్నటువంటి ఈ జనాభాలో ఓటు బ్యాంకుతో మన హక్కులను కాలరాస్తున్నటువంటి వ్యక్తుల్ని తరిమి కొడదాం, మన హక్కులను కాపాడదాం, మన సమస్యలు మనమే పరిష్కరించుకుందాం. భవిష్యత్తులో మన బిడ్డలు పునాదులు వేయాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా, వ్యాపారాలు చేయాలన్నా, భూములు పొందాలన్నా, స్కూళ్ళు బాగుండాలన్నా, పరిశ్రమలు పెట్టాలన్నా, అగ్రవర్ణాలతో సామాజిక న్యాయం పొందాలన్నా ఈ రోజు మనం అందరం కలిసికట్టుగా నిలబడితే సాధిస్తాం. ఉదాహరణకి కారంచేడు సంఘటన, కమ్మ భూస్వాములు అత్యంత కిరాతకంగా ఆరుగురిని చంపి ముగ్గురు ఆడబిడ్డల్ని అత్యంతంగా దారుణంగా రేప్ చేస్తే కనీసం నరికి చంపి ఏడు కిలోమీటర్లు సైతం ఆ గ్రామం నుంచి పరుగులు తీస్తే నలభై మంది కలిసి నాలుగు వేల మందిపై కర్ర తిప్పుతూ కత్తి సాముతో పోరాడి కొన్ని వందల మందిని కాపాడుకొని భారతదేశాన్ని సైతం గడగడలాడించి ఆ రోజు ముఖ్యమంత్రిని సైతం ఆ గ్రామంలో అడుగుపెట్టిన అడుగు పెట్టనీయకుండా తరిమిన చరిత్ర కారంచేడు సంఘటన అయితే, చుండూరులో మానసోదరుల మీద అత్యంత దారుణంగా రెడ్డి భూస్వాములు దాడులు చేస్తే నరికి కాళ్ళు చేతులు తలకాయలు నరికి గోతం సంచుల్లో గోతం సంచుల్లో ముక్కలు ముక్కలుగా వేసి ఏరు రక్తం ఏరులై పారితే కాలువలో పడేసినటువంటి సంఘటనకి సుప్రీంకోర్టుని సైతం స్పెషల్ కోర్టుని పొన్నూరు నడిబొడ్డులో పెట్టినటువంటి చరిత్ర కలిగిన ఉద్యమం దళిత పోరాట ఉద్యమం కూడా మీరందరూ తెలుసుకోవాలి. ఇటువంటి దాడుల నుంచి రక్షణ కోసం మనమందరం కలుద్దాం, ఏకమవుదాం, పోరాడదాం, మనల్ని మనమే రక్షించుకుందాం, మన హక్కుల కోసం ముందుండి పోరాడదాం. మీ అందరూ కూడా ఇంతసేపు విని ఈ అన్నీ కూడా మన పిల్లల్ని ఈరోజు ఈ జిల్లాల్లో, ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం గురించి మాట్లాడితే రాజకీయాలు మాట్లాడారంటారు. కల్తీ మద్యం అనేది రాజకీయాలకు సంబంధించింది కాదు. కల్తీ మద్యం చేస్తున్నటువంటి మాఫియా స్పిరిట్ అనేటువంటి స్పిరిట్ని కలిపితే, అంటే కాళ్ళకి పుండు పడినా, శరీరానికి ఎక్కడైనా దెబ్బలు తగిలితే స్పిరిట్తో రుద్ది క్లీన్ చేసి అక్కడ ఉన్నటువంటి క్రిమిని చంపేదే స్పిరిట్.
అటువంటి స్పిరిట్ని నీళ్ళలో కలిపి రంగు మార్చి కల్తీ మద్యం చేస్తే ఆ కల్తీ మద్యం తాగేది ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద వర్గాలు మొత్తం నూట రూపాయలకి వంద రూపాయలకి తాగే మద్యం తాగితే లివర్ చెడిపోతాయి, కిడ్నీలు చెడిపోతాయి, బ్రెయిన్ చెడిపోయింది. ఈ మూడిట్లో కూడా తాగి వారం రోజులు చనిపోతారు. తెలిసినా కూడా ఆ మద్యాన్ని అమ్ముతున్నటువంటి నాయకులు ఏం చేయాలో మీరే తెలుసుకోండి. అంటే స్పిరిట్ తాగితే చస్తామని తెలుసు. పదహారు నెలలుగా స్పిరిట్ కలిపి అన్ని వైన్ షాపులకి మందులు పంపిస్తే ఆ మందు తాగి మరణాలు సంభవిస్తాయని తెలుసు కూడా డబ్బు కోసం ఇంతంత నీచంగా ఏ ఒక్క ఏ అగ్రవర్ణ నాయకుడైనా సరే కల్తీ మందు తాగకుండా వంద రూపాయల మందు తాగుతాడా, రెండు వేల రూపాయల మందు తాగుతాడా? వంద రూపాయల మందు తాగేది ఈ జాతి బిడ్డలు మాత్రమే. ఈ జాతి బిడ్డల ప్రాణాలు చెలగాటమాడొచ్చు, ప్రాణాలు లెక్కలేదు. ఏమైనా పోనీ మీరు మీ కుటుంబాల కోసం, మన హక్కుల కోసం, మనకి జరుగుతున్న అన్యాయం కోసం, కల్తీ మద్యాయం కల్తీ మద్యం కోసం నిరవన చేయాలంటే పోరాటం చేయాల్సిందే. ఇది రాజకీయాలు కాదు, రాజకీయానికి సంబంధం లేదు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జాతి బిడ్డల ప్రాణాల రక్షణ కోసం నిలువెత్తు నిరసన మనం పోరాటం చేయాల్సిందే, దానిని అరికట్టాల్సిందే. ప్రభుత్వం వెంటనే ఆ ఇరవై ఆరు మందిని అరెస్ట్ చేసి ఎక్కడెక్కడ ఈ కల్తీ మద్యం వెళ్ళిందో ఆ బ్రాందీ షాపులు, వైన్ షాపులు అన్ని కూడా రద్దు చేసి రెండు మూడు నెలల దాకా మందుని ఉన్న మందు మొత్తం పగలగొట్టి నీలప్రాయం చేస్తే మా జాతి బిడ్డల యొక్క ప్రాణాలని మనం కాపాడుకుంటాం. మీరందరూ కూడా రెండు నెలల దాకా తాగే వాళ్ళు ఉంటే దయచేసి ఆ మందు జోలికి వెళ్ళొద్దు. మీరు, మీ బిడ్డలు, మనం, మీ తల్లిదండ్రులు మీరు ఎన్నో ఆశలు పెట్టుకొని ఉన్నాం, ఎన్నో కష్టాలు పడ్డాం. నలుగురి బిడ్డలను పోగొట్టుకుని కూడా ఈ దేశంలో ఉన్న బిడ్డ తలరాత మార్చాలని తన బిడ్డలను సైతం పోగొట్టుకొని రాజ్యాంగ సృష్టికర్తగా మనకి జీవనోపాధి కల్పించిన అంబేద్కర్ లాంటి త్యాగమూర్తులు మన కోసం చేసిన పోరాటానికి మీరు చదువుకొని ఉద్యోగాలు చేసి వ్యాపారాలు చేసి మీ తల్లిదండ్రులకి కష్టం తెలియకుండా మీరు పెంచాలి, పోషించాలి. దానికి కావాల్సినటువంటి అన్ని సమీకరించుకుంటానికి మీ అంత మీకు మేమందరం పోరాటం చేసి ఆ హక్కుల కోసం మేము పనిచేస్తామని ఇక్కడ ఉన్నటువంటి తల్లులు వాళ్ళు పడినటువంటి కష్టాలు, వాళ్ళు చూసినటువంటి బాధలు, రోడ్లు లేనప్పటి నుంచి పూరి గడుసుల్లో పూరి గుడిసెల్లో ఉన్నప్పటి నుంచి ఈ తల్లులు కాపరాలు సంసారాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా ఇక్కడ ఉన్నారో మనందరికీ తెలుసు. ఈరోజు మనం షర్ట్ వేసుకున్నాం, ప్యాంట్ వేసుకున్నాం, అగ్రహారంలో తిరిగే రోడ్లలో ఇంత పెద్ద బంగ్లాలో మనం మీటింగ్ పెట్టుకున్నామంటే అది అంబేద్కరే. కానీ మనం ఆ ఇచ్చిన హక్కుతో ఈ దేశంలో కూడా మనం చరిత్రలో నిలబడటం కోసం మన తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని పోగొట్టి వాళ్ళని సుఖమైనటువంటి జీవితాల్లో కూర్చోబెట్టడం కోసం మీ తలరాత మార్చడానికి కావాల్సింది అక్షరం. ఆ అక్షరాన్ని మన బిడ్డలకు అందించే వరకు మేమందరం పోరాటం చేస్తాం, మీకోసం నిలబడతామని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత శ్రద్ధగా విని కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఒక అరగంట తర్వాత మళ్ళీ మర్చిపోయి మొదటి స్థితికి రావద్దు. ఏ మతాలైనా మారాలంటే స్త్రీ వల్లే సాధ్యమే. మీ తల్లిదండ్రులు ఈ స్త్రీ యొక్క కష్టాన్ని తాగుడిని పక్కన పెట్టి వచ్చే ప్రతి రూపాయి భవిష్యత్తు మన బిడ్డల కోసం రూపాయి ఖర్చు పెట్టినా రూపాయి వెనకేసుకొని అన్ని వర్గాలు ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో కాలర్ ఎగరేసి బతుకుతున్నారో అదే కాలర్ ఎగరేసి మనం బతకాలి. మన దగ్గరికి ఎవరైనా రావాలని మీరు నిలబడండి. పోలీస్ స్టేషన్ గొడవలైనా రెవెన్యూ సమస్యలైనా పోరాడి సాధించుకొని మనం ముందుకెళ్దాం. మీ అందరికీ భరోసా కల్పిస్తూ ఈసారి ప్రొద్దుటూరులో జరిగే సభ వేలాది మందితో జరగాలి. ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ఒక్కొక్క లీడర్ పుట్టుకు రావాలి. కృష్ణమాదిగ గారు ముప్పై ఏళ్ళు పోరాటం చేస్తే ఎంతమంది లీడర్లు అయ్యారో నాకు తెలియదు, కానీ ఏపీఎంఆర్పిఎస్ ముందు కానీ ఇప్పుడు కానీ పల్లె పల్లెకి ఒక లీడర్ పుట్టుకొచ్చారు, పల్లె పల్లెకి ఒక విద్యావంతుడు పుట్టుకొస్తున్నారు, పల్లె పల్లెలో ఒక స్త్రీలు ఒక లీడర్గా తయారయ్యారు. అదే స్ఫూర్తితో అదే సంకల్పంతో ఈ రాష్ట్రంలో లీడర్ అనే లేనటువంటి సమాజం వైపు మనం అడుగులు ముందుకేయాలని కూడా తెలియజేసుకుంటూ ప్రతి గ్రామంలో పది మంది లీడర్లు నాయకత్వంతో ముందుకెళ్ళండి. ఏదైనా గొడవ జరిగితే పది మంది కలిసి స్టేషన్కి వెళ్ళండి. ఏదైనా ఇష్యూ జరిగి సమస్య ఉంటే భూమి కావాలంటే పది మంది ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళండి. పని జరగలేదా వంద మంది కలిసి కలెక్టర్కి ముట్టడి చేయండి, రోడ్డు దిగ్బంధం చేయండి. సమస్య పరిష్కారం వరకు అక్కడి నుంచి లెగవద్దు. ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో అవమానాలు జరిగి ఎన్నో బాధలు పడ్డాం. ఈ రోజు మనకుందే హక్కు, ఆ హక్కు కోసం నిలబడదాం, సాధిద్దాం. మీరందరూ కూడా ఈ సమావేశాన్ని దృష్టిలో మాట్లాడిన ప్రతి అంశాన్ని కూడా పరిశీలన చేసుకోండి. ఇంటికి వెళ్ళినాక తాగొద్దు, మీటింగ్ అవ్వగానే పరిశీలన చేసి ఏం జరిగింది, ఏం మాట్లాడారు, ఇంత కష్టపడుతున్నటువంటి మా నాయకులు, మా నాయకుల కోసం మనం కూడా మన గ్రామంలో మన ప్రజల కోసం నివసిద్దాం. కుటుంబాలు ఎన్నైనా ఉండొచ్చు, మనమందరం ఒకే కుటుంబం. ఈ కుటుంబంలో ఎవరికి ఏ ఇబ్బంది అయినా అందరూ కలిస్తేనే ఆ కుటుంబం ముందుకెళ్ళిద్ది. ఆ కుటుంబం కోసం అహర్నిశలు శ్రమిస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు సుధాకర్ అన్నకి, ఏపీఎంఆర్పిఎస్ కడప జిల్లా నాయకత్వానికి, పొద్దుటూరు నుంచి వచ్చినటువంటి నా జాతి రక్త బంధువులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పసిబిడ్డలకు కూడా ధన్యవాదాలు. మీ అందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ బీసీ ఐక్యత! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
అమూల్యమైన సందేశం.